tenali కాటూరి ఆర్ట్ గ్యాలరీలో ఫైబర్తో తయారు చేసిన 7 అడుగుల భారత రాజ్యాంగ పుస్తకం, స్టెయిన్లెస్ స్టీల్ తో తయారు చేసిన 13 అడుగుల పెన్ అందరిని విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. గణతంత్ర దినోత్సవం సందర్భంగా కాటూరి శిల్పులు వీటిని తయారు చేయగా వారిని పలువురు అభినందించారు.
tenali ఆటోనగర్ శివారులో గల కాటూరి ఆర్ట్ గ్యాలరీలో శనివారం సాయంత్రం జరిగిన కార్యక్రమంలో Acharya Nagarjuna university vice chancellor K Gangadhararao, దళిత విశ్వవిద్యాలయ ఉపకులపతి గుజ్జర్లమూడి కృపాచారి, ఏఎన్యు ప్రొఫెసర్ ఆచార్య పొన్నుగంటి రత్నాకర్ తదితరులు పాల్గొన్నారు. 76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కాటూరి ఆర్ట్ గ్యాలరీలో ఫైబర్ గ్లాస్తో రూపొందించిన 7 అడుగుల ఎత్తుగల భారత రాజ్యాంగ పుస్తకం, స్టెయిన్లెస్ స్టీల్తో తయారైన 13 అడుగుల పెన్ను ప్రదర్శనగా ఉంచారు. సాయంత్రం ఆర్ట్ గ్యాలరీని సందర్శించిన vice chancellor K Gangadhararao, Gujjarlamudi Krupachari, Ponneganti Ratnakar తదితరులు అయినాల మల్లేశ్వరరావుతో కలిసి ఫైబర్ గ్లాస్ భారత రాజ్యాంగ పుస్తకంతో పాటు భారీ పెన్నును తిలకించి ఆవిష్కరణ చేశారు. దాదాపు 50 బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాల మధ్యన వీటిని ఏర్పాటు చేసిన శిల్పులు కాటూరి వెంకటేశ్వరరావు, కాటూరి రవిచంద్ర, కాటూరి శ్రీహర్షలను వారు ప్రత్యేకంగా అభినందించారు. ప్రతి ఒక్కరూ ఈ ఆర్ట్ గ్యాలరీని సందర్శించాలని, ఇది ఎంతో అద్భుతంగా ఉందని వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో సూర్య శిల్పశాల, కాటూరి ఆర్ట్ గ్యాలరీ సిబ్బంది, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
ఈరోజు కాన్స్టిట్యూషన్ అనేటటువంటిది అంబేద్కర్ గారు రాసినటువంటి కాన్స్టిట్యూషన్ కాటూరి ఆర్ట్ గ్యాలరీలో ప్రారంభం చేయటం కూడా ఆ రెండిటికి చాలా చక్కని సమన్వయం ఏర్పడింది. అలాగే స్టీల్ పెన్ కూడా తయారు చేయటం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఎప్పుడో ప్రపంచంలో 1804లో ప్రపంచంలో మొట్టమొదటిగా మన పెన్ తయారు చేస్తే, ఇండియాలో ఒక డాక్టర్ గారు 1904లో ఒక మంచి పెన్ తయారు చేశారు. అంటే మన దేశంలో కూడా ఈ పెన్నుల తయారీ అనేటటువంటిది ప్రారంభమైనటువంటిది. అటువంటి వాటన్నిటినీ క్రోడీకరించి కాటూరి ఆర్ట్ గ్యాలరీ అనేటటువంటిది దీనిలో ఈ భారత రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారు రాసినటువంటి ఒక కళాన్ని ప్రత్యేకపరచడం అనేటువంటిది గొప్ప విషయం. మన భారతదేశ కీర్తిని tenali నుంచి, కాటూరు ఆర్ట్ గ్యాలరీ నుంచి దేశ దేశాలకు విస్తరించేటటువంటి ఒక చక్కని, ఒక అదృష్టమైనటువంటి ఒక ఆర్ట్ గ్యాలరీని ఇక్కడి నుంచి ప్రారంభం చేయడం అనేది ఒక గొప్ప విషయం.
చాలా వ్యాపారస్తులు చేశారు. నిజంగా ఇది మా tenali కి చాలా గర్వకారణమైన ఇది గ్యాలరీ అని నేను భావిస్తున్నాను. అయితే ఈ గ్యాలరీ ద్వారా మరి మేము అనుకున్న మేము యూనివర్సిటీలో ఒక ఫ్యాకల్టీగా ఉన్నాం కాబట్టి మా యూనివర్సిటీలో కూడా మరి ఫైన్ ఆర్ట్స్ డిపార్ట్మెంట్ రన్ అవుతుంది. ఏమైనా మా యూనివర్సిటీ స్టూడెంట్స్కి మరి మా కాటూరి గ్యాలరీ వాళ్ళు కొంచెం ఇన్పుట్స్ ఇచ్చి ఏదైనా ప్రాజెక్ట్స్ వర్క్స్ టేకప్ చేస్తే బాగుంటుందని, చేతనైతే మరి మా విశ్వవిద్యాలయం తరఫున ఒక ఎంఓయు కూడా చేసుకొని కాటూరి గ్యాలరీతో కాటూరి సూర్య శిల్ప వాళ్ళ చేత గ్యాలరీ చేసుకొని.
గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు కూడా వస్తుందని ఆశాభావంతో ఉన్నాం. వారికి మరి ఇలాంటి ప్రదర్శన ఎవరు ఏర్పాటు చేయలేదు. 6 అంగుళాల నుంచి మరి 30 అడుగుల వరకు నిలబడ్డ విగ్రహాలు, అలాగే 6 అంగుళాల నుంచి 15 అడుగుల వరకు కూర్చున్న విగ్రహాలు, ఎవరు ఇన్ని విగ్రహాలతో ఒక ప్రదర్శన ఏర్పాటు చేయలేదని మరి గిన్నిస్ బుక్ వారికి తెలియపరచడం జరిగింది. మా సంస్థకి ఒక గుర్తింపు రావాలి, ప్రభుత్వం వారికి గుర్తింపు రావాలని ఆలోచిస్తున్నాం. ప్రభుత్వం మరి దురదృష్టవశాత్తు ఈ కళాకారులకి ప్రోత్సహించే వాళ్ళకి సరైన సదుపాయాలు కానీ వాళ్ళ స్థలాలు కానీ ఇచ్చే అవకాశం తక్కువగా ఉంది. అందువల్ల మేము ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి. మరి ఎలాంటి కళాకారులు మన ప్రాంతంలో ఉన్నారు, వాళ్ళకి మనం చేయూత ఇవ్వాలి అనే ఆలోచన వాళ్ళ కలగాలన్న ఉద్దేశంతో పదే పదే ఇలాంటి ప్రదర్శనలు ఏర్పాటు చేస్తున్నాం. ఇలాంటి ఆర్ట్ గ్యాలరీని ఎన్నో వ్యయ ప్రయాసాలతోటి ఇక్కడ స్థాపించాం. అదే ప్రభుత్వం మరి అమరావతిని ఇక్కడే మన సమీపంలోనే నూతన రాజధాని నిర్మిస్తున్నారు. అలాంటి ముఖ్యమంత్రి గారు లేకపోతే ఉప ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని మా గనక అవకాశం కల్పిస్తే ప్రపంచం గర్వించే రాజధానిలో ఏర్పాటు చేస్తాం, ఒక పెద్ద ఆర్ట్ గ్యాలరీని ఈ సందర్భంగా మీ ద్వారా మరి వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాం. మీరే.
అన్ని స్టేట్స్ నుంచి, ఏది మైసూర్ నుంచి, బెంగళూరు నుంచి, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, అన్ని స్టేట్స్ నుంచి కూడా వాళ్ళ రిక్వైర్మెంట్స్తో వచ్చి మనం చూసుకుంటే ప్రైమ్ మినిస్టర్ మోడీ దగ్గర నుంచి, పాత ప్రైమ్ మినిస్టర్ అటల్ బిహారీ వాజ్పేయి దగ్గర నుంచి, పివి నరసింహారావు దగ్గర నుంచి, పివి నరసింహారావు గారి దగ్గర నుంచి, అట్లాగే మా కొలీగు రత్నాకర్ గారు, మోదుకూరి గారు, జాన్సన్ గారు విగ్రహం చేయించారంట. అన్నీ కూడా వాళ్ళ రూపమే ఇక్కడ ఉందా అన్నట్లుగా అనిపిస్తుంది మనం చూస్తే. మీరు తిరిగి చూస్తే అంబేద్కర్ గారిది అయితే ఇంకా అది చెప్పేదేమి లేదు. ప్రతి విగ్రహం అదే నమూనాతో వచ్చినట్లు అనిపిస్తుంది. మీరు చూసుకుంటే ఆ జీవం ఉట్టిపడుతుందని అదే నమూనాతో మీరు చూసుకుంటే విగ్రహం ఒక విగ్రహానికి ఒక విగ్రహానికి అంత సిమిలారిటీ కనిపిస్తుంది ప్రతి విగ్రహం.